స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి ముప్పై నాలుగవ వర్ధంతి. ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం ఇదే రోజు అంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటిన తమిళనాడు రాష్ట్రంలోని శ్రీ పెరంబదూరు వద్ద ఎల్టీటీఈ ఉగ్రవాదుల దాడికి బలై పరమపదించారు, స్వర్గస్థులయ్యారు శ్రీ రాజీవ్ గాంధీ గారు. ఈ భూమి మీద కొన్ని వేల కోట్ల మంది పుడుతుంటారు, గిడుతుంటారు. కానీ వాళ్ళల్లో అతి కొద్ది మంది మాత్రమే ఈ భూమి మీద తమ శాశ్వత ముద్రంటూ వేయగలుగుతారు. వారే చరితార్థులు, వారే చరిత్రకారులు. అటువంటి అతి కొద్ది మంది కోవకు చెందిన చరితార్థుడు, చరిత్రకారుడు స్వర్గీయ రాజీవ్ గాంధీ. ఆయన గొప్ప పరిపాలనాధ్యక్షుడు, రాజనీతిజ్ఞుడు, దార్శనికుడు, దేశభక్తుడు. ఆయన యువత పక్షపాతి. జాతి నిర్మాణంలో యువతి యువకులను ఎక్కువ మందిని భాగస్వాములు చేయాలి అన్న ఉద్దేశంతో ఓటు కనిష్ట వయోపరిమితిని ఇరవై ఒక్క సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించినటువంటి యువ పక్షపాతి రాజీవ్ గాంధీ గారు. ఆయన మహిళా పక్షపాతి. జాతి నిర్మాణంలో మహిళలను ఎక్కువ మందిని భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో స్థానిక సంస్థల్లో ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ కల్పించినటువంటి మహిళా పక్షపాతి శ్రీ రాజీవ్ గాంధీ గారు. డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ చట్టాల ద్వారా పూజ్య బాపూజీ కళ్ళుకన్న గ్రామ స్వరాజ్య సాధన కోసం స్థానిక సంస్థలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించినటువంటి మార్గదర్శి రాజీవ్ గాంధీ గారు. ఈరోజు ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ ఉంది అంటే, ఈరోజు ప్రతి ఒక్కరి ఇంట్లో టీవీ ఉంది అంటే దానికి కారకుడు శ్యామ్ పిట్రోడా సహకారంతో రాజీవ్ గాంధీ గారు సాధించినటువంటి సమాచార విప్లవము, ఎలక్ట్రానిక్ విప్లవము అవి కారణాలు. కాబట్టి అటువంటి గొప్ప దేశభక్తుడు, రాజనీతిజ్ఞుడు, దార్శనికుడు అయినటువంటి రాజీవ్ గాంధీ గారి ఆయన జీవించింది కేవలం నలభై ఏడు సంవత్సరాలే. కానీ ఈ స్వల్ప కాలంలో ఆయన తన శాశ్వత ముద్రంటూ వేశాడు. ఆయన జీవితం ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు, ప్రతి ఆంధ్రుడికి, ప్రతి భారతీయునికి ఆదర్శం, అనుసరణీయం, మార్గదర్శకం, స్ఫూర్తిదాయకం.